డబ్బులు ఇవ్వాలి. వచ్చే సంవత్సరం నెల రోజుల ముందు డబ్బులు ఇవ్వాలి. వాడ గరిగయ్య పదిహేను వేలు. అక్కడ పదిహేను అయితే నువ్వు పన్నెండు ఐదు అంతవా? పోలాకేశ్వరరావు పదిహేడు వేల ఐదు వందలు. పోలాకేశ్వరరావు పదిహేడు వేల ఐదు వందలు. వందరపు వెంకట్రావు పద్దెనిమిది వేలు. మరి ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందలు ఐదు వందలు కలిపితే మరి ఎంత అండి?
బుర్ర
అంటే బాబు అంటే ఇప్పుడే ఇవ్వాలన్నట్లేదు. మనకి వినాయక చవితి నెల రోజులు అంటే డబ్బులు మన కమిటీ వాళ్ళకి ఇచ్చేయాల.
ఒట్టై మరి అటు
అది ఆ లడ్డు బాలాపూర్ నుండి కలిపి ప్రసాదం తెచ్చి చేయించడం జరిగింది. ఎందుకంటే తిరుపతి లడ్డూతో సరిసమానంగా ఉంది ఇది. మన అంటే బాలాపూర్ అక్కడ వాళ్ళకి అదెంత అపురూపమో మన నీలకంఠపురం లడ్డు అంతకు మించిన అపురూపము.
ఏ మంచి ఓవరా మెయిన్ మెయిన్ మీకే
అంటే నువ్వు ఈ పర్లా కింద కలిపి ఎక్కడ కలిపి ఉండదు బాబు. మీరు పొలాలు ఉంటే పొలాలు అంటే వేయచ్చు. వందరపు వెంకటరమణ పద్దెనిమిది వేలు. వందరపు ధర్మారావు ఇరవై వేలు. వందరపు ధర్మారావు ఇరవై వేలు. వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం డబ్బులు వచ్చే సంవత్సరం వినాయక చవితి ముందు నెల బాబు పదకొండు నెలలు మీ ఇష్టం. పది కేజీల లడ్డు, పది కేజీల లడ్డు బాలాపూర్ లడ్డు.
నాకు ఒక సాయం చేయను ఎవరు అర్థమైందా?
బాబు లేరా? మన వినాయకుడి లడ్డు కైవసం చేసుకున్న వ్యక్తులు మరి లేరా? ఆ లేదు, ఎప్పుడైనా ఇస్తారు, పర్లేదు, వేసుకోవచ్చు. నెల రోజుల ముందు మరి ఎందుకులే, వాళ్ళు కలిపి కొంచెం డబ్బులు పట్టు ఉంటారు కదా బాబు. అంజరాపు ధర్మారావు ఇరవై వేలు. మరి లేరా
ఒకటోసారి అయినా మూడు రెండు మూడోసారి అయినా పళ్ళ
అమ్మా? ఎవరు లేరా? మన లడ్డు కైవసం చేసుకున్న వ్యక్తులు మరి లేరా?
మన ధర్మారావు పోటీ ఎవరు లేరు. ఆగు ఆగు ఆగు, సైలెంట్ ఉండు బాబు.
ఊరు తీసిన బ్యాగ్లో దిగేసినాడు రామయ్య.
ఎవరైనా పాడుకుంటే సాయంకాలము ఐదు గంటలప్పుడు స్నానం చేసుకొని మన అదే ఉండే ఇంకా చూస్తా. Okay okay.
ఎంతవరకు వెళ్ళాలి మనము? మనం ఎంతవరకు వెళ్ళాలి? పాతిక వేల దాకా వెళ్ళామా? అవుతుండే అయితే రోజు టైం ఉంది.
వాడ యువరాజు ఇరవై ఒక్క వెయ్య. వాడ యువరాజు ఇరవై ఒక్క వెయ్య. బాబు ధర్మారావు వెళ్ళిపోకండి, రండి బాబు. ధర్మారావు గారు మామ ఏది ఏమి?